కానీ ఇరుకుని పెడదామనే ఉద్దేశం అయితే ఆయనకు లేదు. ఎందుకంటే నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ ఆయన.
ఎస్, పెంటపాటి పుల్లారావు గారు, ఆవగింజంత అవకాశం దొరికిన అధికార పార్టీ జనసేన టీడీపీల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది, ప్రయత్నాలు కొనసాగిస్తుంది. ఎప్పటి వరకు కొనసాగిస్తుంది? ఎక్కడ ఫుల్ స్టాప్ అవుతుంది ఈ వ్యవహారాన్ని?
తప్పకుండా అది రాజకీయంలో చేయొచ్చు కదా. మీరు మోడీ చేయట్లేదా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ చేయట్లేదా, తెలంగాణలో చేయలేదా కాంగ్రెస్ పార్టీ, కర్ణాటకలో చేయలేదా? అవి పాలిటిక్స్లో మన దేశంలో అవన్నీ నడుస్తాయి. ఎవ్రీథింగ్ is fair అంట, లవ్ అండ్ వార్ అని చేస్తారు. అది వీళ్ళు జాగ్రత్త పడాలంతే. వీళ్ళు వీళ్ళకున్న ఎవరు pawan kalyan గారికి ఆయన సలహాదారులు, chandrababu నాయుడికి సలహాదారులు ఉండినా ఆయన స్పిరిట్ ఆఫ్ కోఆపరేషన్ ఈ ఎలక్షన్కి చూసుకుని చేయాలి. తర్వాత మెయిన్ థింగ్ ఏమిటంటే కాపుస్ కమ్యూనిటీ స్టేట్ విడిపోయాక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పాపులేషన్ ఉన్నదా, ఎయిటీనా ట్వంటీ తెలియదు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి వచ్చింది పవర్ అనేది కావాలి, వీళ్ళ అధికారం కావాలి. అది అందరూ ఎస్పైర్ చేస్తున్నారు, అన్ని కమ్యూనిటీస్ ఎస్పైర్ చేస్తున్నారు. ఇవాళ బీజేపీ మనం మూడు రాష్ట్రాల ఎలక్షన్ అలా రాజస్థాన్ బ్రాహ్మణికి ఇచ్చారు, యాదవ్ మధ్యప్రదేశ్ ఇచ్చారు, ట్రైబల్ ఛత్తీస్గఢ్ ఇచ్చారంటే వాళ్ళు పెద్ద నాయకులు కాదు. They have to do it compulsions compulsion. ఇప్పుడు తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ ఏ మాత్రమైన ఈ అలా తీసుకొచ్చారు. pawan kalyan గారు ఆయన పార్టీ పెట్టాక ఒక రూపంగా ఈ పార్టీ వెళ్ళింది. దాని మీద చాలా మందికి ఆశలు వచ్చింది, ధైర్యంగా ఉన్నారు. chandrababu naidu గారు అంటే ఓల్డ్ పార్టీ, ఆయనకున్న ప్రయారిటీస్ ఆయనకున్నది, ఆయన survival main thing is priority. ఆయన చెప్పినదిగా బొత్స సత్యం గారు చెప్పినదిగా మళ్ళీ జగన్ గెలిస్తే మళ్ళీ వాళ్ళకి చాలా ఇబ్బందులు వస్తాయి. అందువల్ల తప్పకుండా అడ్వాంటేజ్ తీసుకుంటారు ఈ టికెట్ విషయాల్లో జాగ్రత్తగా చేయకపోతే. అండ్ ఈ గత మూడు నెలలు ఆరు నెలలు బట్టి సైకలాజికల్గా సైకలాజికల్గా అది మైండ్లో ఇది మళ్ళీ పాత ఆట అయిపోయిందా, పాత గేమ్ అయిపోయిందా అది వస్తారు. ఇప్పుడు గెలిచే క్యాండిడేట్స్ కూడా టీడీపీ కూడా చాలా కేర్ఫుల్గా ఇవ్వాలి. ఆ పాత మొహాలు, ఆ హేట్ఫుల్ ఫేసెస్ తీసుకొచ్చి నిలబెడితే కుదరదు. చేస్తా, నేను మాత్రం చెప్తున్నా, ప్రిడిక్షన్ చేస్తున్నా, స్లైట్గా స్లోగా చేస్తా. మర్సనరీస్ వస్తారు, అందరు వస్తారు. అది గాట్ చేసుకోవాలి pawan kalyan. ఊరికనే దీంతో విజయం వచ్చేసాక అయిపోయింది తర్వాత చూద్దామంటే కుదరదు. ఆ ఐడియలిజం కూడా కాఫీలో వన్ స్పూన్ షుగర్ ఉన్నట్టుగా కూడా ఐడియలిజం ఉండాలి. లేకపోతే ఆయన మూవ్మెంట్ సక్సెస్ఫుల్ అవ్వదు, ఎలక్షన్ సక్సెస్ఫుల్ కూడా అవ్వదు. ఎందుకంటే పాత మొహాలు ఎక్కడో రూపంలో వచ్చేస్తున్నారు. ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వచ్చిన వాళ్ళు కొంతమంది కంప్లీట్ మర్సనరీస్, మర్సనరీస్లో వర్స్ట్ ఫలో దూకేస్తున్నారు అక్కడి నుంచి, దూకే ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళ కోసం రాజకీయం రూటర్స్ వచ్చేస్తే అది కూడా ఆలోచించుకోవాలి. కొంచెం ఐడియలిజం ఉండాలి. ఐడియలిజం ఒక వన్ స్పూన్ అడుగుతున్నాం, వన్ స్పూన్ ఒక గ్లాస్లో, ఆ గాజు గ్లాస్ టీలో వన్ స్పూన్ ఆఫ్ ఐడియలిజం ఉండాలి. అది బొత్స సత్యం గారు కూడా ఒప్పుకుంటారు అనుకుంటారు.
కొద్దిగా ఐడియాలజీ లేకపోతే పాలిటిక్స్కి యూత్ వాళ్ళు టర్న్ ఓవర్ అవుతారు. ఈ మాటలు వస్తాయి, ఆ మొహాలైనా చూస్తున్నాం. తర్వాత ఏంటంటే జోగయ్య గారు చేసిన పని ఆయనలాగా చాలా మంది చేశారు, ఆయనే కాదు. ఏంటంటే ఇది విక్టరీ, ఇది డిఫీట్, ఆల్రెడీ వాళ్ళ లైన్స్ రాశారు. చాలా షోస్కి ఇవాళ నిన్న ఈ సబ్జెక్ట్ మీద వస్తే కొంతమంది అంటున్నారు, ఆయనకి టీడీపీ వాళ్ళు అన్నారు ఆయన వైఎస్ఆర్సీపీ అడ్వైజ్ వస్తున్నాడు ఇలా చేస్తున్నా, అతనే అలాగే అన్నారు. ఆ మనిషి చాలా ఇండిపెండెంట్ మనిషి ఇప్పుడు కాదు, బొలిశెట్టి సత్యం గారు చెప్పిన లెక్కలోనే చెప్పారు. సో మనం చూడవలసింది ఏంటంటే తప్పకుండా వైఎస్ఆర్సీపీ అడ్వాన్స్. తర్వాత అన్నిటికంటే ముఖ్యం, పొరపాటున వై జనసేన టీడీపీ ఎర్లీగా టికెట్స్ మాత్రం డిక్లేర్ చేస్తే క్యాండిడేట్స్, నేను తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ అదొక నెగిటివ్ స్టెప్ అయిపోతుంది. వైఎస్ఆర్సీపీ it great advantage. ఆ క్యాండిడేట్స్ పెట్టిన వాళ్ళు అందరూ మార్చుకుంటారు. అవన్నీ వాళ్ళకి తెలుసు అనుకుంటున్నాను. ఎందుకంటే pawan kalyan గారు very intelligent man, Chandrababu Naidu కూడా తెలిసి చేస్తారా పెద్దలు తప్పంటే తెలియదు, చూడాలి. చాలా ఉన్నాయి అడ్వాంటేజ్ తీసుకుంటారు, కానీ వీళ్ళ గాడ్లో వీళ్ళు ఉండాలి, వీళ్ళకి కూడా కేర్ఫుల్గా చేయాలి. తర్వాత మీరు ఇందాక అడిగారు ఆ బీజేపీ తర్వాత విషయం కూడా వస్తారు.